డబ్బులు తీసుకుని ప్రభుత్వ ఉద్యోగాలిచ్చారని తనతో పాటు తన భార్యపై ఆరోపణలు చేసినందుకు ఢిల్లీ, గోవాలోని ఆప్ నేతలపై పరువు నష్టం కేసు వేస్తున్నట్లు గోవా సీఎం ప్రమోద్ సావంత్ తెలిపారు. తన సతీమణి మరో పరువు నష్టం కేసు వేస్తారని చెప్పారు. గోవా పోలీసులు పారదర్శకంగా దర్యాప్తు జరుపుతున్న వేళ ప్రతిపక్ష పార్టీలు ఎలాంటి రుజువు లేకుండానే తమపై ఆరోపణలు చేస్తున్నట్టు మీడియాతో పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామని కొందరు లక్షల్లో డబ్బులు వసూలు చేశారని పలువురు ఆశావహులు గోవా వ్యాప్తంగా ఫిర్యాదులు చేశారు. నిందితులపై ప్రభుత్వం చర్యను ప్రారంభించిందని సీఎం తెలిపారు. ఈ విషయంలో స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయడానికి ప్రభుత్వం పోలీసులకు స్వేచ్ఛనిచ్చిందని చెప్పారు. ఎలాంటి ఆధారాలు లేకుండా ప్రతిపక్షాలు తనను, తన కుటుంబాన్ని కుంభకోణంలోకి లాగాయని ప్రమోద్ సావంత్ ఆరోపించారు. క్యాష్ ఫర్ జాబ్ కుంభకోణానికి సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీ న్యాయ విచారణకు డిమాండ్ చేసింది. బీజేపీకి చెందిన మరో ఏజెన్సీ ఈడీ అని, అందుకే దాని విచారణ ఎలాంటి ఫలితాలను ఇవ్వదని ఆప్ గోవా అధ్యక్షుడు అమిత్ పాలేకర్ ఆరోపించారు.